మయూరి ఎస్టేట్ ఉద్యానవనం. ఇది రెండో పార్క్, హుబ్లీలో ఇంకోటి, హుబ్బలిಯಲ್ಲಿ ಎರಡೋ పార్క్. ఎట్లా రౌండ్ రౌండ్ వేసేద్దామా? అవునా, ఓ రౌండ్ వేసేద్దామా? ఇట్లా
బంద్ ఉందిరా ఇప్పుడు.
బంద్ ఉందా?
బంద్ యాక్చువల్లీ.
ఆహాహా.
అంటే కొంచెం ఎంతసేపు బాగా సన్బాత్ చేస్తామని వచ్చిన.
అవునులే.
తర్వాత
ಬಾ ಇಲ್ಲೇ ತಂಬಿ, ಬಾ ಇಲ್ಲೇ.
ಯಾಕೈತ್ಲೆ ನಂಗೆ ಕೊಡೆ.
ತೋರ್ಬೇಕು ತೋರ್.
చిన్నపిల్లలు బాగుంటుందిలే అది.
बच्चे का क्या है? बच्चे का नहीं लगता तो बच्चे का कर को। हाँ ऐसा
బచ్చారు
उल्टा बोले तो ऐसा क्या? ऐसा
<laughs> ఇస్తాడు.
हाँ
ఏనా
एक्सरसाइज होता है ऐसा क्या?
కాదు, టిఫిన్ అంతా అరిగిపోవాలి.
ए तम्मी बा इल्ले।
ఫ్రెండ్స్, ఇప్పుడు జీతు మొత్తం చూపించాలని తీసుకెళ్తున్నాం మనల్ని. పార్క్ మొత్తం చూసేద్దాం రండి.
ಮನೆ ಅಂದ್ರೆ ಯಾವುದು? ಅಲ್ಲೈತಲ್ಲ, ನಮ್ಮ ಅಪ್ಪಾಜಿ ಕೆಲ್ಸಕ್ಕೆ ಹೋಗತ್ತೀನಿ.
హాయ్ రే హాయ్, జామ్ పండు రోయ్. చెట్లు బా భావించినారు ఇక్కడ. అబ్బా, మా ఆలగడ్డలో యాడికి పోదామని ఇట్లా పార్కులు పార్కులు ఎక్కడ లేవు. యాడికి పోదామన్నా ఆ టీబీ రోడ్డు, ఆ బస్ స్టాండ్ రోడ్డు, ఇంకేముంది ఆలగడ్డలో.
కూర్చోడానికి ప్లేస్ బాగుంటుందిరా. ప్లేస్ వచ్చాయా చోటు జీత్ వచ్చాయనా?
अच्छा है, गार्डन भी अच्छा है, बंद है करे बोल रहा है।
ఉద్యానవనంలో ఉన్నాం మనము. ఇప్పుడు వెళ్ళి వాళ్ళతో ఒకసారి మన వాళ్ళతో ఎక్సర్సైజ్ చేపిద్దాం, చూద్దాము. చూద్దాం రండి, వాళ్ళతో చేపిస్తా.
कुंडी लाने का है। हाँ, कुंडी लाने का है।
ఏ ఇట్లా ఉంటుంది. ये क्या मालूम है?
क्या है?
ये ऐसा करना नहीं।
हाँ, ऐसा पैर देके ऐसा मारना।
ఓహో ఏ సూపర్, అది బాగుంటుంది.
इधर दिखा, मैं मारता। इधर जिम का सामान रखते रहा था पार्क में।
हाँ, जिम में तो
ऐसा मारना क्या है?
ఏ అట్లా కాదు,
ऐसा क्या?
నికల్ ఐసర్ ఐసర్ ఐసర్
ऐसा क्या? ऐसा ये इधर रहना। हाँ,
రైట్, వెరీ గుడ్.
ऐसा
ఏ టిఫిన్ చేసినా వద్దు, కాదు ఇప్పుడే టిఫిన్ చేసినాడు కదా, వద్దులే అంటున్నా.
मामा का गाड़ी मस्त है।
అదెట్లా? ఆహా, ఇది ఇట్లా అట్లా అట్లా అనాలేమో.
लेगा लेगा बेटो ये ए मेरे को किधर रे?
हाँ, नहीं नहीं निकल रहा, फोटो मारता है।
ये ऐसा
Hi baby.
देख ए ऐसा करा
ఏ బాగుంది ఇది, ఇది కూడా బాగుంది.
ऐसा ये ये
फिर ऐसा करना नहीं।
हाँ स्टैंड था हो गया।
పాప ఎట్లా చేస్తుందో.
हम्म
जिम का सामान चाहिए पूरा इधर। डेली सुबह सुबह आएंगे इधर में, कहीं को जिम को जाने का।
<laughs>
ठीक है चल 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 रे बस।
दो घंटा मारता मैं, क्या करता, इतना अच्छा जिम करने को मिला।
ये तो सर्विस वाला आया है, जाएंगे सर्विस वाला जाएंगे जाएंगे छोड़ छोड़।
जाएंगे मस्त है देखो,
Bye bye baby.
Gym मारने का सामान इतना अच्छा रहता है इधर।
ये
नहीं
अभी टाइम हुआ है, टाइम लोग आया है उसको उसका से
Road వేస్తున్నారు మళ్ళా.
लॉक डाला तो
हाँ पैसा
ఉదర ఉదరిపోయినాయి అట్లా కూడా లేదు, తాళం వేసినారు.
ఏ స్టాండ్ గిడ పట్టింది ఆయన ఇప్పుడు నేను ఇప్పుడు.
జంప్ చేయాల్సిందేనా
पैसा आओ मामा,
అన్నా? ఇంత చేద్దాం రా, జంప్ చేద్దాం. ఆడ లేదు దారి, తాళం వేసిండు ఆడ కూడా. జంపు చేసినావునా?
चाप मारने का।
ఇందో జంప్ తలతి
शाबाश।
తీసిందినా? జంపు చేసినా తీ తీసేసినావా? ఓపెన్ ఉందా?
Hi guys, welcome back to Spoorthi Mother Home. So ఈరోజు సెకండ్ క్వశ్చన్ అడగడానికి వచ్చాను. సెకండ్ క్వశ్చన్ ఏంటంటే, స్ఫూర్తి మదర్ హోమ్ని ఎప్పుడు స్థాపించారు, ఎవరు స్థాపించారు అని అడగడం కోసం వచ్చాను. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, సో క్వశ్చన్ ఎప్పుడు స్థాపించారు, ఎవరు స్థాపించారు. సో లేట్ చేయకుండా కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయండి. మీ ఆన్సర్, మీ పేరు, మీ ఊరు పేరు and thousand rupees cash back గెలుచుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదండి. లాస్ట్ టైం ఫస్ట్ క్వశ్చన్ అడిగాను, ఆన్సర్స్ తక్కువ, చాలా తక్కువ వచ్చాయి. సో ఇది ఓన్లీ అరే వీళ్ళు క్యాష్ బ్యాక్ ఇస్తున్నారు, క్వశ్చన్స్ అడుగుతున్నారు, మేము చెయ్యాలా అని అనుకోకుండా తప్పకుండా చెయ్యండి ఆన్సర్స్. వీడియోస్లోనే ఉన్న క్వశ్చన్సే నేను అడుగుతున్నాను. ఇది ఓన్లీ మా కోసం ఏదో మేము డబ్బులు ఇస్తున్నాం అన్నట్లు కాదండి, పిల్లల కోసం కూడా యూజ్ యూజ్ అవుతుంది. ఎలా యూజ్ అవుతుంది అంటే, యూట్యూబ్ ఛానల్ డెవలప్ అయితే పిల్లలకి వ్యూస్ అనేది ఎక్కువ పడితే దాని మీద వచ్చే అమౌంట్ కూడా అది పిల్లలకే వెళ్తుంది. మేమైతే సెల్ఫ్ ఏం తీసుకోవట్లేదు. సో దయచేసి ఆన్సర్స్ అన్నీ ఉంటాయి యూట్యూబ్ ఛానల్లో, వీడియోస్ చూడండి, దాంట్లోనే ఆన్సర్ ఉంటుంది. ఆన్సర్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంది. సో దానికి మీ పేరు, మీ ఊరి పేరు ఆన్సర్ ఇస్తే సరిపోతుంది. సంక్రాంతి రోజు మేము రివీల్ చేయడం జరుగుతుంది. అండ్ క్వశ్చన్ ఇంకోసారి రిపీట్ చేస్తున్నాను. క్వశ్చన్ ఏంటంటే, స్ఫూర్తి మదర్ హోమ్ని ఎవరు స్థాపించాడు, ఎప్పుడు స్థాపించారు అనేది క్వశ్చన్. సో ఇప్పటి నుంచైనా మీరు తొందరగా చాలా త్వరగా రెస్పాండ్ అవుతారని కోరుకుంటున్నాము. Thank you.